హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఒక మంచి హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదేనండి, మునగాకు కందిపప్పు వేసి కర్రీ అయితే చేసాను. చాలా హెల్దీ రెసిపీ అనమాట. బోన్స్కి అంతా చాలా మంచిది ఇది. ఎన్నో రోగాలు అనేది తగ్గిస్తుంది. మునగాకు అనేది ఔషధ గుణం కదండి, చాలా రోగాల వరకు తగ్గిస్తుంది. ఎలా చేయాలి ఏంటి అని చూద్దాము. నేనైతే ముందు రోజే ఆకు తెచ్చేసుకున్నానండి. ఆకు వలచాలంటే కానీ చాలా టైం అయితే పడుతుంది కదా, అందుకని నేను నైట్ పడుకునేటప్పుడు ఇలా చేసానమాట. ఒక పేపర్లో ఆకంతా పెట్టేసుకొని చుట్టు పెట్టేశాను, రోల్ చేసి. మార్నింగ్ మనం లేచేసరికి ఆకంతా రిమూవ్ అయిపోయి ఉంటుంది. ఉత్త రెమ్మకలు మాత్రం పక్కకు వేసి ఆకు మనం యూజ్ చేసుకోవచ్చు. చాలా ఈజీ మెథడ్ అండి. మన ఛానల్లో ఆల్రెడీ నేను వీడియో అయితే చేసి పెట్టున్నాను. ఒకసారి మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్లోకి వెళ్ళి వీడియో అయితే చూసేసేయండి. ఇదిగో చూసారా, ఈ విధంగా వచ్చేస్తుందండి. ఏదో చిన్నపాటి పుల్లలు లాంటివి అలా ఉంటాయి, వాటిని మనం వేరుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడు నేను కర్రీకి కావాల్సినంత ఆకైతే తీయేసుకున్నాను. దానికి కావాల్సింది ఒక టమోటా, రెండు ఆనియన్స్, కొద్దిగా తెల్లగడ్డపాయలు తీయేసుకున్నాను. అలాగే కర్రీకి కావాల్సినంత పప్పు అయితే తీసుకున్నానండి. నేనైతే కందిపప్పు తీసుకున్నాను. కొంతమంది అయితే పెసరపప్పుతో కూడా చేస్తారు, అది కూడా బాగుంటుంది కర్రీ ఏమో. ఇదిగో చూడండి, పప్పును బాగా కడిగి తీసుకొచ్చేసాను. ఇప్పుడు ఇందులో తగినంత వాటర్ అయితే వేసుకుందాం. చాలా బాగుంటుందండి కర్రీ ఇది. రైస్కి కానీ రోటికి కానీ సూపర్గా ఉంటుందన్నమాట. సైడ్ డిష్కి కూడా పెట్టుకొని తినేసేయచ్చు. తగినంత వాటర్ వేసుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకొని ఒకసారి అలా కలుపుతున్నాను చూసారా. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా పసుపు వేసుకుందాం. పసుపు వేసుకొని ఒకసారి మళ్ళీ కలిపేసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టేసుకున్నామంటే మనకు తొందరగా అయిపోతుంది పప్పు అనేది. మరీ నున్నగా ఉడకాల్సిన అవసరం లేదండి, అసలు నువ్వు దాన్ని రుద్దుకోవాల్సిన పని కూడా లేదనమాట. పప్పు కట్టితో మనము ఒక ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికిందంటే సరిపోతుందన్నమాట. ఇదిగో చూడండి, చాలా బాగుంటుందండి. పిల్లలకి ఇప్పటి నుంచి అలవాటు చేయించి చిన్నప్పటి నుంచి కూడా పెడుతూ ఉన్నామంటే బోన్స్ అంతా బాగా గట్టిపడతాయి. పప్పు ఉడికిపోయింది, పక్కకు పెట్టేశాను. ఇప్పుడు బాండిల్ పెట్టి ఆయిల్ వేసుకుంటున్నాం. అలాగే వన్ స్పూన్ వరకు ఆవాలు, వన్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుంటున్నాను. చూడండి, అవి చిటపట అన్నాక మనం ఆనియన్స్ వేసుకుందాము. ఇందాక చూపించాను కదండి, అవి కట్ చేసి పెట్టేసుకున్నాను చూడండి. అలాగే నేను తెల్లగడ్డపాయలు అయితే దంచి ఒలుచుకున్నానండి వాటిని. ఇవ్వండి, ఇప్పుడు చిటపట అంటుంది కదా, ఇప్పుడు మనం ఆనియన్స్ వేసుకుందాం.
ఆనియన్ బాగా వేగాలి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి, ట్రై చేయండి చేయని వాళ్ళైతే కానీ. చాలా మంచిది హెల్త్కి అయితే, పెద్దవాళ్ళకు కూడా మంచిది కదండి. మాకైతే అమ్మ ఎక్కువ చేస్తుంది ఈ కర్రీని, పప్పు వేసి చేస్తుంది, వేపుడు చేస్తుంది అనమాట అమ్మ అయితే. అమ్మ వల్లనే నాకు ఇది కర్రీ అనేది అలవాటైందనమాట తినడం ఇలా. మా అత్తయ్య అయితే వేపుడు మాత్రమే చేస్తుంది మునగాకుని, అమ్మ అయితే ఇలా రెండు చేస్తుంది అనమాట. ఇదిగోండి, ఇప్పుడు నేను తెల్లగడ్డపాయలు కూడా వేసుకున్నాను. రెండు కొద్దిగా అలా వేగాక మనం కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు కూడా వేసుకుందాం. టమోటా కూడా బాగా మగ్గాలండి. మనం తీసుకున్నది ఒక్క టమోటానే ఇక్కడ. ఇప్పుడు కొద్దిగా తగినంత ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు వేసాక బాగా అలా కలుపుకుందాం. మగ్గుతుంది కదండి. ఇప్పుడు మనం ఆకు ఆకైతే నేను కడిగి తీసుకున్నానండి. ఇందాక మీకు చూపించినప్పుడు ఆకు క్లీన్ చేయలేదు, ఇప్పుడు ఒకసారి కడిగి తీసుకున్నాను. ఇలా కడుక్కోవటం వల్ల ఇంకా చిన్న చిన్న పుల్లలు ఏమన్నా ఉంటే కానీ వాటర్లో అవి పైన ఉండిపోతాయి అన్నమాట, తేలిపోతాయి. మనం ఆకు తీసేసుకోవచ్చు, పుల్లలన్నీ కూడా పక్కకి వెళ్ళిపోతాయి ఇలా ఆకు అంతా కూడా. ఇది కూడా అండి, మనం ఇలా ఆయిల్లో వేపుకోవడం వల్ల మనకి కర్రీ అనేది చాలా బాగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. ముందుగా మనం వాటర్ వేసి ఆ వాటర్లో ఆకు వేయడం వల్ల కొంచెం టేస్ట్ అనేది తగ్గుతుంది. ఇలా చేసామంటే టేస్ట్ బాగుంటుంది. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి, నేను చేసినట్లు సూపర్ అంటారు మీరే. మీకు ఎలా వచ్చింది అన్నది నాకు కామెంట్ చేయండి. చూడండి, ఆకైతే బాగా అలా వేపేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న కందిపప్పుని ఇందులోకి వేసుకుంటున్నాం. చూడండి, మరీ ఎక్కువ ఉడకలేదు, ఇది ఎయిటీ పర్సెంట్ మాత్రమే ఉడికింది పప్పు అనేది. దీన్ని నేను చిదుపుకొని కూడా లేదు, అలాగే వేసాను అనమాట. అలాగే వేస్తేనే మనకి కర్రీలోకి బాగుంటుంది. బాగా కలిపేసుకుందాం. టూ టు త్రీ మినిట్స్ వరకు బాగా ఇలా కలుపుతూ ఉన్నామంటే ఆకంతా కూడా పప్పులోకి బాగా కలుస్తుంది. ఇప్పుడు ఇందులో పౌడర్స్ వేసుకుందాం. మిర్చి పౌడర్ వేస్తున్నానండి. వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే మిర్చి పౌడర్ వేసాను. చాలా బాగుంటుంది, పిల్లలకి ఇప్పటి నుంచి అలవాటు చేయండి, మంచిది హెల్త్కేమో. బాగా కలుపుకునేద్దాం మళ్ళీ ఒకసారి. మనం పౌడర్ వేసాం కదా, కలుపుకున్నాక తగినంత వాటర్ వేసుకుందాం.
వా వాటర్ ఎక్కువ అవసరం లేదండి. బాగా ఇలా కలుపుతూ ఉన్నామంటే ఆకంతా మనం కలిపేటప్పుడే సగం ఉడికిపోయింది, చూస్తున్నారండి. పప్పు మనం ఎయిటీ పర్సెంట్ వరకే ఉడకబెట్టుకున్నాము. ఆకు అలాగే వేసి ఆయిల్లో కొద్దిగా అలా వేపుకున్నాము కదా, ఇప్పుడు బాగా ఉడికిపోతుందన్నమాట. ఒక పది నిమిషాలు ప్లేట్ పెట్టేసుకుందాం. ఈలోపు మనం పోపు రెడీ చేసుకుందాం. ఇదిగోండి, పక్కనే ఇంకొక స్టవ్ మీద పోపుకి రెడీ చేస్తున్నాను. పోపుకు కావాల్సినంత ఆయిల్ వేసుకున్నాను. ఇందులో కూడా వన్ వన్ స్పూన్ అయితే మినప్పప్పు వేసుకున్నానండి. వన్ స్పూన్ వరకు జీలకర్ర, వన్ స్పూన్ ఆవాలు వేసుకొని బాగా అలా వేపేసుకోవాలి. మినప్పప్పు పచ్చివాసన పోయేంత వరకు అలా వేపుకొని కలర్ చేంజ్ అయిందంటే కమ్మగా ఉంటుంది తినేటప్పుడు. ఇప్పుడు రెండు ఎండుమిర్చి తుంచి వేసుకుంటున్నానండి. ఇలా పోపు లాస్ట్లో వేయడం వల్ల కర్రీలో టేస్ట్ చాలా బాగుంటుంది, వేరే లెవెల్ అనమాట. మీకు కావాలంటే అలాగే కూడా తినేసేయచ్చు, కానీ ఇలా చేయడం వల్ల ఇంకా టేస్ట్ అనేది పెరుగుతుంది కర్రీకి. కరివేపాకు కూడా కొద్దిగా వేసుకున్నాను. ఇప్పుడు మనకి పోపు కూడా రెడీ అయిపోయింది. పప్పు ఎంతవరకు వచ్చిందో చూద్దాము. చూసారా, బాగా ఉడుకుతుంది కదా, ఆకంతా ఉడికిపోవచ్చింది. ఇంకొక టూ మినిట్స్లో మనకి కర్రీ రెడీ అయిపోతుంది. munagakupappu కర్రి సూపర్ అంటే సూపర్ అండి. రైస్కి కానీ రోటికి కానీ పూరికి కానీ చాలా బాగుంటుంది. సైడ్ డిష్కి పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఫుల్ టేస్టీ అండ్ హెల్తీ అనమాట. చిన్నపిల్లలకి ఇప్పటి నుంచి అలవాటు చేయండి, చాలా మంచిది. ఇప్పుడు ఒక వన్ మినిట్ అలా పెట్టి తీయేద్దాము. ఇదిగో చూసారా, వాటర్ అంతా ఇంకిపోయింది, మనకు కర్రీ రెడీ అయిపోయింది. ఒకసారి కలుపుకుందాం. ఇది చల్లారేసరికి ఇంకా కొంచెం గట్టిపడుతుందండి. సూపర్గా ఉంటుంది. బాగా కలిపేసుకుంటున్నాం కదా, కలిపేటప్పుడే మీకు తెలుస్తూ ఉంటుంది కదా ఎలా ఉంది అనేది. ఇప్పుడైతే సిమ్లో పెట్టేసుకొని మనం రెడీ చేసుకున్న పోపు ఇందులోకి వేసుకొని బాగా ఒకసారి కలిపేసుకుందాం. పోపు వేయడం వల్ల టేస్టే వేరే లెవెల్ అయిపోతుంది అనమాట. మీకు కావాలంటే పోపు లేకపోయినా అలాగే కూడా తినేసేయచ్చు, ఎందుకంటే ముందే మనం అన్నీ కూడా వేసాము. కాకుంటే ఇంకా టేస్ట్ కావాలంటే ఇలా చేయొచ్చు అనమాట. కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం వేసిన పోపు అంతా కూడా కర్రీకి పట్టాలంటే మళ్ళీ వన్ మినిట్ అలా ప్లేట్ పెట్టి తీసేసుకుందాం. సిమ్లోనే పెట్టుకుందాం, అయితే చాలా టేస్టీగా ఉంటుంది.
చూస్తున్నారా, అసలు కలుపుతూ ఉంటేనే నైస్గా జారిపోతుంది కదండి కర్రీ, మనకి గరిటెకి రాకుండా. చాలా ఈజీ, తొందరగా కూడా అయిపోతుందండి. ఒక ట్వంటీ మినిట్స్ అయితే సరిపోతుంది అనమాట మన కర్రీకి. నాకైతే స్మెల్ అదిరిపోతుందండి ఇక్కడ చూడండి, సూపర్ లెవెల్ కదా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. ఆకు ఎలా తొందరగా వలచాలనేది నేనైతే మన ఛానల్లో ఆల్రెడీ పెట్టున్నాను. ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి చూసేసేయండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది, ట్రై చేయండి. పిల్లలకు కూడా ఇప్పటి నుంచి అలవాటు చేయించండి.